పార్లమెంటు ఎన్నికల అనంతరం జరిగిన జమ్మూ కాశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కేంద్రంలోని బీజేపీకి ఎదురుదెబ్బ తగలనుందని సర్వే సంస్థలు వెల్లడిస్తున్నాయి. ఇవాళ హర్యానాలో పోలింగ్ ముగిసిన తర్వాత విడుదలైన సర్వే ఫలితాల్లో ఇండియా కూటమికి అద్భుత ఫలితాలు వస్తాయని పేర్కొన్నాయి. 90 స్థానాలున్న హర్యానాలో హస్తం కూటమికి 49 నుంచి 61 స్థానాలు దక్కుతాయని, బీజేపీకి 20 నుంచి 32 సీట్లకే పరిమితం అవుతుందని People's Pulse exit poll survey వెల్లడించింది. ఇక బీజేపీ ఒక్క సీటు గెలుచుకోవటమే కష్టమని పేర్కొంది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ జరిగిన ఎన్నికల్లో హంగు ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని People's Pulse South First exit polls అంచనా వేసింది. స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370 రద్దు, రాష్ట్ర హోదా తొలగింపు తరువాత తొలిసారి జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు వినూత్నమైన తీర్పు ఇవ్వబోతున్నట్లు ఈ సర్వేలో వెల్లడైంది. జమ్మూ కాశ్మీర్లో మొత్తం 90 అసెంబ్లీ స్థానాలకు 3 దశల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ ఒక్క పార్టీకి అవసరమైన 46 స్థానాల మెజార్టీ స్థానాలు వచ్చే అవకాశాలు లేవని పేర్కొంది. ఇక్కడ కలిసి పోటీ చేసిన నేషనల్ కాన్ఫరెన్స్, Congress పార్టీల కూటమికి వచ్చే సీట్లతో ఆ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్లు వెల్లడించింది. 33 నుంచి 35 సీట్లతో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించే అవకాశం ఉందని, బీజేపీ 23 నుంచి 27, Congress 13 నుంచి 15, పీడీపీ 7 నుంచి 11, ఏఐపీ 1, ఇతరులు 4 నుంచి 5 సీట్లు గెలుపొందే అవకాశం ఉన్నట్లు అంచనా వేసింది. ఈ సర్వే ఫలితాల్లో 3% ప్లస్ are minus margin ఉండే అవకాశాలు ఉన్నాయని సర్వే సంస్థ వెల్లడించింది.